INQUILAB TV prime time news కి స్వాగతం. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రభుత్వంలో నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టుపై సోమవారం అసెంబ్లీలో నిర్వహించిన చర్చలో కేసును సిబిఐకి అప్పగించాలనే నిర్ణయానికి వ్యతిరేకంగా మంగళవారం జమ్మికుంట పట్టణంలోని గాంధీ చౌరస్తా వద్ద ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఆదేశాల మేరకు బీఆర్ఎస్ నాయకులు మున్సిపల్ మాజీ చైర్మన్ తక్కళ్లపల్లి రాజేశ్వరరావు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా రాస్తారోకో కార్యక్రమాలను సుమారు ముప్పై నిమిషాల పాటు నిర్వహించారు. ట్రాఫిక్ కు తీవ్ర అంతరాయం ఏర్పడింది. అక్కడికి చేరుకున్న పోలీసులు నిరసన తెలిపిన బీఆర్ఎస్ కార్యకర్తలను నాయకులను చెదరగొట్టే ప్రయత్నం చేయగా పోలీసులకు కార్యకర్తలకు మధ్య తీవ్ర గందరగోళం ఏర్పడింది. పెద్ద ఎత్తున పోలీసు సిబ్బంది అక్కడికి చేరుకుని వారందరినీ అరెస్ట్ చేశారు. అనంతరం పోలీసులు సొంత పూచీకత్తుపై వారిని విడుదల చేశారు.
కేసీఆర్ నాయకత్వం, వాడెవ్వడు వీడెవ్వడు, కేసీఆర్ కట్టొస్తే, కేసీఆర్ కట్టొస్తే.
కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. సోడు సోడు దినాలు, సోడు సోడు దినాలు. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కౌశిక్ అన్న నాయకత్వం. కేసీఆర్ కట్ చేస్తే ఇదేమి రాజ్యం, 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 ఇదేమి రాజ్యం. ఇదేమి రాజ్యం, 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 ఇదేమి రాజ్యం.
కాళేశ్వరం ప్రాజెక్టుపై ఈరోజు ఏసీబీకి ఇవ్వడం వలన, ఈరోజు సిబిఐకి ఇవ్వడం వల్ల ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో, ప్రతి మున్సిపల్లో, ప్రతి గ్రామంలో కూడా ఇలా నిరసన కార్యక్రమం తెలియడం జరిగింది. ఎందుకంటే అరవై ఏళ్ళ కలను కూడా సాకారం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చి కొత్త రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత భారతదేశంలోనే అన్ని రాష్ట్రాలకు ధీటుగా కూడా తెలంగాణ రాష్ట్రం ముందంజలో నడిపించుకుంటా తెలంగాణ రాష్ట్రం అంతా కూడా బీడు భూములను మరి ఎట్లయితే సస్యశ్యామలం చేయాలనే ఆలోచనతోని ఈ అరవై ఏళ్లలో కూడా ఎవరు ప్రాజెక్టు కట్టలే. మరి అట్లాంటి పెద్దలు కేసీఆర్ గారు మంచి ఆలోచనతో ఈరోజు మరి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి తెలంగాణ నలుమూల కూడా నీళ్ళు ఇవ్వడం జరిగింది.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ నిరసన కార్యక్రమాలు జరిగేటువంటి కార్యక్రమాన్ని జమ్మికుంట మండల్ హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల ఉద్యమకారులు, మాజీ ప్రజాప్రతినిధులు, ప్రజెంట్ ఉన్నటువంటి టౌన్ మండల నాయకత్వంలో ఇవాళ విజయవంతం కావడం జరిగింది. మరి ఈ యొక్క నిరసన కార్యక్రమం గౌరవనీయులు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు చేయడం జరుగుతా ఉంది. మరి నిన్నగాక మొన్న నిండు అసెంబ్లీలో తెలంగాణ యావత్ ప్రపంచమంతా చూసినటువంటి సందర్భం ఏంది అంటే కాళేశ్వరం ప్రాజెక్టు. కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క కాస్ట్ ఎంత? తొంభై నాలుగు లక్షల కోట్లు మాత్రమే. మరి లక్ష కోట్లు లక్ష కోట్లు లక్ష కోట్లు అని చెప్పి దుష్ప్రచారం చేసేటువంటి ప్రాజెక్టు కాస్ట్ తొంభై నాలుగు వేల కోట్లు. మరి జరిగినటువంటి వాళ్ళు ఒక ఘోష్ కమిటీ కమిషన్ వేసినటువంటి నివేదిక ఏం తెలిసింది అంటే ఆరు పాయింట్ ఏడు ఎనిమిది కోట్లు మాత్రమే రికవరీ అని చెప్పి చెప్పిన దాన్ని.
నిన్న అసెంబ్లీలో ఏదైతే అసెంబ్లీ మొత్తం ఏకపక్షంగా ప్రతిపక్ష నాయకుల మీద, గౌరవనీయులు కేసీఆర్ గారి మీద ఏదైతే పీసీ ఘోష్ కమిషన్ రిపోర్ట్ ఉందో దాన్ని సిబిఐకి అప్పచెప్తామని చెప్పేసి తీర్మానం చేసి వాళ్ళు ఏకపక్షంగా నిర్ణయం తీసుకొని వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా అసెంబ్లీలో మాట్లాడడం జరుగుతూ ఉన్నది. ఇదే కాళేశ్వరం మీద మాకు అవకాశం ఇవ్వండి, మేము మాట్లాడతాం, అవసరమైతే మీరు పదిహేను రోజులైనా చర్చ పెట్టండి, మీరు ఎన్ని క్వశ్చన్స్ చేసినా దానికి మేము ప్రజలకు వివరిస్తాం, అసలు ఏం జరిగింది ఏంటిది అనేది ప్రజలకు తెలవాలని చెప్పేసి పెద్దలు హరీష్ రావు గారు కావచ్చు, కేటీఆర్ గారు కావచ్చు, నాయకులంతా కూడా మాట్లాడదామని చెప్పేసి సమయం కోసం అడిగితే వాళ్ళు సమయం ఇవ్వకుండా, ఎందుకంటే సమయం ఇస్తే హరీష్ రావు గారు ఒక అర్ధ గంట మాట్లాడితేనే వాళ్ళు పదకొండు మంది లేచి తట్టుకోలేక ఇక వీళ్ళతో మనం తట్టుకోలేము, ఇది మనం ఎందుకంటే పబ్లిక్ పోతుంది, పబ్లిక్ తెలుస్తుంది అని చెప్పేసి ఆలోచన చేసి వాళ్ళు ఏకపక్షంగా నిర్ణయం తీసుకొని సిబిఐకి అప్పచెప్తామని చెప్పేసి ఒక డైవర్షన్ పాలిటిక్స్ రేవంత్ రెడ్డి గారు ఆలోచించి ఏంటంటే రేపు రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలో రేపు ప్రజలు కరువు వాతవలసి పెడతారనే ఉద్దేశంగా దీన్ని డైవర్షన్ చేయాలి. ఎందుకంటే పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ లో ఏం లేదు, దీంట్లో దీన్ని ప్రజలు కూడా తెలిసిపోతుంది, ఈ కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల ప్రజలకు మేలే జరిగింది తప్ప నష్టమేం జరగలేదు అనే ఉద్దేశంగా దీన్ని డైవర్షన్ చేయాలని చెప్పేసి కేవలం డైవర్షన్ పాలిటిక్స్ చేయడం కోసం మాత్రమే దీన్ని సిబిఐకి అప్పగించడం జరిగింది. దీన్ని
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.